నమస్కారం ఫ్రెండ్స్, బిగ్ బాస్ జోడి సీజన్ 2 లేటెస్ట్ ప్రోమో వచ్చేసింది. ప్రోమోలో జరిగిన ఆసక్తికర విషయాలు ఇప్పుడే చూద్దాం. ఈ వారం జడ్జెస్ చాయిస్ రౌండ్ కాబట్టి పోటీ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ప్రోమోలో జరిగిన ఆసక్తికర విషయాలు ఇప్పుడే చూద్దాం.
మానస్ మరియు సృష్టివర్మ వానవాన వెల్లువాయే ప్రోమో ఆరంభంలో మానస్ మరియు సృష్టివర్మ వానవాన వెల్లువాయే సాంగ్కి వానలో తడుస్తూ అదిరిపోయే డాన్స్ చేశారు. వీరి పర్ఫార్మెన్స్ చూసి జడ్జ్ సదా ఎమోషనల్ అయి వూ అని అరుస్తూ, శేఖర్ మాస్టర్ వావ్ ఎక్స్ట్రార్డినరీ అని మెచ్చుకోగా, శ్రీదేవి గారు వారి ఎక్స్ప్రెషన్స్కి ఫిదా అయి రోజా పువ్వును బహుమతిగా ఇచ్చారు. మణికంఠ స్పందిస్తూ, వానతో బాగా చేశారు, నాకు సృష్టితో డాన్స్ చేయాలని ఉంది అని తన మనసులో మాట చెప్పారు. విశ్వ మరియు నేహ బెల్లీ డాన్స్ రింగ్స్తో ఒక టెర్రిఫిక్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. జడ్జెస్ అందరూ వీరిని మెచ్చుకున్నారు. అయితే ఇక్కడే అసలైన కామెడీ మొదలైంది. మణికంఠ నేహాని చూసి చాక్లెట్లా అనిపించావు అని చెప్పడంతో సృష్టివర్మ వెనక్కి తిరిగి, నీకు సిగ్గులేదా, వెనక ఒకటి ముందు ఒకటి చెబుతున్నావు అని నిలదీసింది. దానికి మణికంఠ ఫన్నీగా, ఆమె బుల్లెట్లా, ఈమె చాక్లెట్లా అనిపిస్తుంది అని కవర్ చేశాడు. ప్రదీప్ మరి నీ పార్ట్నరెవరు అని అడగ్గా మణికంఠ చాక్లెట్ మీద ర్యాపర్ అని ప్రియాంకను ఉద్దేశించి అనడం నవ్వులు పూయించింది. స్టేజ్పై జడ్జెస్ సందడి. కంటెస్టెంట్స్ మాత్రమే కాదు, జడ్జెస్ సదా మరియు శ్రీదేవి కూడా స్టేజ్ మీదకు వచ్చి బెల్లీ రింగ్స్తో డాన్స్ చేసి అలరించారు. అది చూసిన శేఖర్ మాస్టర్ సదాతో నువ్వు నడుముతో చేశావా అని సరదాగా కామెంట్ చేశారు. ధనరాజ్ మరియు భానుశ్రీ షూస్ మరియు సింక్ గొడవ. ధనరాజ్ మరియు భానుశ్రీ జ్వాలారెడ్డి సాంగ్కి మాస్ డాన్స్ చేశారు. జడ్జెస్ మెచ్చుకున్నప్పటికీ నేహా మాత్రం 10కి 7 మార్కులు మాత్రమే ఇచ్చింది. ప్రాపర్టీ రౌండ్లో భాగంగా బట్టలు, కర్ర, షూస్ అన్నీ వేర్వేరు ప్రాపర్టీస్ అని నేహా విమర్శించింది. దీనికి ధనరాజ్ గట్టిగానే కౌంటరిస్తూ షూస్ తీసేసి చేతులతో చేస్తే కన్సర్ట్ అవుతుందా అని ప్రశ్నించడం ప్రోమోలో హీట్ పెంచింది. మణికంఠ మరియు ప్రియాంక A square B square సాంగ్కి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. జడ్జెస్ మెచ్చుకున్నా నేహా వీరికి కేవలం 6 మార్కులు మాత్రమే ఇచ్చింది. దీంతో భానుశ్రీ వెనక్కి తిరిగి మాకు 7 ఇచ్చి వీరికి 6 ఎలా ఇస్తావు అని ప్రశ్నించింది. మానస్ కూడా ఇదేమైనా స్ట్రాటజీనా అని అడగడంతో విశ్వ ఆమె నీకు చెబుతుంది కదా, నువ్వెందుకు స్ట్రాటజీ అంటున్నావు అని రిటార్ట్ ఇచ్చాడు. జోడీల మధ్య ఈ కోల్డ్ వార్తో ప్రోమో ఎండయింది.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.